మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రసవత్తరమైనటువంటి చర్చ, కీలకమైనటువంటి చర్చ సాగుతోంది. అదేమిటంటే బీజేపీతో పొత్తు చంద్రబాబుకు లాభమా నష్టమా అనేటటువంటిది. ఎందుకు చంద్రబాబు ఇలాంటి విపరీతమైనటువంటి స్టెప్ తీసుకున్నాడు? ఎందుకు బీజేపీని ప్రాధేయపడి కాళ్ళవేళపడి బీజేపీతో పొత్తులోకి ఎందుకు వెళ్ళాడు? ఆ బంధం నిజంగా లాభిస్తుందా వికటిస్తుందా అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి చర్చగా సాగుతుంది. ఇప్పుడే కాదు, బీజేపీతో బంధంలోకి పొత్తులోకి వెళ్ళాలని చంద్రబాబు ప్రయత్నం చేస్తున్నటువంటి రోజుల నుంచి, బీజేపీతో పొత్తు కుదిరినప్పటి రోజుల నుంచి, అలాగే బీజేపీకి సీట్లు కేటాయించినప్పుడు, ఇప్పటికీ కూడా చిన్నా చితకా విశ్లేషకులు కాదు, విజ్ఞులైన విశ్లేషకుల నుంచి మెయిన్ స్ట్రీమ్ చర్చాగోష్ఠుల్లో కూడా ఇదే విధమైనటువంటి ఈ ఇష్యూ మీద ప్రధానంగా చర్చ సాగుతూ ఉందన్నమాట. అసలు ఈ చర్చలో పాయింట్ ఉందా, లాజిక్ ఉందా అనేటటువంటిది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను. ఆ రీల్స్ చూసేటటువంటి అలవాటుతో వీడు ఏ పార్టీ, ఆ పార్టీయా, ఈ పార్టీయా అని అనుకోకుండా ఒకసారి పూర్తిగా ఈ వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన కామెంట్లు చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పాయింట్కి వస్తాను. సరాసరి బీజేపీతో బాబు పొత్తులోకి వెళ్ళాడు. అక్కడ బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో 1% కూడా ఓటింగ్ లేదు. ఆ విషయం చంద్రబాబుకి మనందరికంటే కూడా ఎక్కువగా తెలుసు. 0.84% ఉందంటున్నారు. అంటే పెద్దగా వచ్చే లాభం లేదు. అయితే నష్టం జరుగుతుందా అంటే మొదటి నుంచి Pawan Kalyan చెప్తున్నది ఏమిటయ్యా అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు 1% కూడా అక్కడ చీలకూడదు అనేటటువంటిది ఆయన వాదన. అదే వాదన చంద్రబాబు కూడా చెప్తున్నాడు. అఫ్ కోర్స్ ఆయన ప్రత్యర్థులు ఇదంతా కాదు, ఆయన కేసులు గురించి ఆయన భయపడుతున్నాడు, అందుకనే ఆయన బీజేపీతో బంధంలో పెట్టుకున్నాడు. ఇది అదంతా ప్రత్యర్థులు చేస్తున్నటువంటి వాదన. కానీ ఇక్కడ విషయం అసలు విషయానికి వద్దాము. బీజేపీతో పొత్తు ఏమిటి నష్టం, చంద్రబాబుకి నష్టం చేకూరుస్తుందా అనేటటువంటిది. ఒక పాయింట్ ఏం చెప్తున్నారయ్యా అంటే BJP ఆంధ్రప్రదేశ్కి పైసా సాయం చేయలేదు, స్పెషల్ ప్యాకేజ్ లేదు, స్పెషల్ స్టేటస్ లేదు, పోలవరానికి సరిపడా కావాల్సినటువంటి నిధులు సకాలంలో సమకూర్చలేదు. ఇవన్నీ అలా ఉంటే స్టీల్ ప్లాంట్ లాంటి ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్టునే వాళ్ళు ప్రైవేటీకరించాలని ప్రయత్నించారు. ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్కి కేంద్రంలో ఉన్నటువంటి, అధికారంలో ఉన్నటువంటి BJP ఆంధ్రప్రదేశ్కి చేసినటువంటి లాభం ఏమీ లేదు, పైగా నష్టం చేకూర్చడానికి ప్రయత్నాలు చేసింది అనేటటువంటి అభిప్రాయంతో అక్కడ ప్రజలు ఉన్నారని. అఫ్కోర్స్ ఉండొచ్చు, ప్రజలు అందరూ కూడా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ ప్రజలందరికీ కూడా BJP పట్ల ఇదే విధమైనటువంటి నిరసన భావం, వ్యతిరేకత ఉంది. అయితే ఇక్కడ మిత్రులారా ఒక పాయింట్ గమనించాల్సింది ఏమిటి అంటే, నిజానికి BJP ఇప్పుడు అలయన్స్లో ఉన్నటువంటి చంద్రబాబుతో అలయన్స్లో ఉన్నప్పటికీ కూడా జగన్తో ఏమైనా దూరంగా ఉన్నాడా అనేటటువంటిది ప్రశ్న అన్నమాట.
నిజంగా ఇవన్నీ సాధించాలంటే జగన్ కూడా బీజేపీతో సానుకూలంగా ఉంటున్నాడు కదా, ఇవన్నీ సాధించవచ్చు కదా. పార్లమెంట్లో బీజేపీకి అనుకూలంగా ఓటింగ్ వేయడం దగ్గర నుంచి రాష్ట్రాల హక్కుల విషయంలో ప్రతిపక్షాలన్నీ కూడా గగ్గోలు పెడుతున్న నేపథ్యంలో కూడా అటు చంద్రబాబు కానీ ఇటు Jagan Mohan Reddy కానీ ఇద్దరూ బీజేపీతోనే ఉన్నారు, ఇద్దరూ బీజేపీకి సపోర్ట్గానే ఉన్నారు, స్ట్రాంగ్ సపోర్టర్స్గా ఉన్నారన్నమాట ఇప్పటికీ కూడా. కాబట్టి బీజేపీతో కేవలం చంద్రబాబే కాదు, బీజేపీతో పరోక్ష బంధంలో జగన్ కూడా ఉన్నాడు. ఇక్కడ ఓటర్సు బీజేపీతో చంద్రబాబు ఉన్నాడు కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం తీసుకెళ్లి జగన్కి ఓట్లు వేద్దాం అనేటటువంటి ఆలోచనలో, మీమాంసలో, తర్కంలో పాడరు. అలాంటి కన్ఫ్యూజన్ ఏమీ లేదు. అక్కడ దేశంలో ఎక్కడా లేనటువంటి విచిత్రమైనటువంటి నాటకీయ పరిణామం ఏమిటంటే అటు అధికారంలో ఉన్నటువంటి పక్షంతోనూ ఇటు విపక్షంతోనూ BJP సమదూరాన్ని పాటిస్తూ, బ్యాలెన్స్ పాటిస్తూ ఇద్దరిని కూడా రెండు చేతులతో హక్కును చేర్చుకున్నటువంటి సన్నివేశాన్ని మనం అక్కడ చూస్తున్నాం అనమాట. ఇంకో పాయింట్ ఏమిటి అంటే సెక్యులర్ శక్తులు, సెక్యులర్ పార్టీలు, అలాగే మైనారిటీలు వీళ్ళు బీజేపీకి వ్యతిరేకంగా ఉంటారు కదా. మరి ఈ ఓటింగ్ అంతా కూడా చంద్రబాబుకి దూరం అవుతుంది కదా, దీనివల్ల కూడా నష్టం జరుగుతుంది కదా అంటే అఫ్కోర్స్ నష్టం ఎప్పుడు జరుగుతుందయ్యా అంటే BJP కీలకం అయిన చోట జరుగుతుంది. అంటే BJP అక్కడ డిసైడింగ్ ఫ్యాక్టరా? ఆంధ్రప్రదేశ్లో BJP అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయా? BJP డిసైడ్ చేస్తుందా విజయావకాశాలని? కాబట్టి ఈ పాయింట్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఒకవేళ సెక్యులర్ ఫోర్సెస్ కానీ మైనారిటీ ఓటింగ్ కానీ వీళ్ళందరూ కూడా ఒక మీమాంసలో పడితే BJP ఎక్కడైతే నిలబడి ఉందో పార్లమెంటు 6 స్థానాల్లో కానీ అసెంబ్లీ 10 స్థానాల్లో కానీ అక్కడ ఈ సెక్యులర్ పార్టీలు కానీ సెక్యులర్ ఫోర్సెస్ కానీ మైనారిటీ ఓటర్లు కానీ వాళ్ళకి థర్డ్ ఫ్రంట్ అనేటటువంటిది ఒకటి ఉంది. ఒకవేళ అలాంటి మీమాంస పడితే థర్డ్ ఫ్రంట్ ఉంది కదా, కమ్యూనిస్టులు కాంగ్రెస్ వీళ్ళందరూ కలిసినటువంటి ఫ్రంట్ ఒకటి ఉంది కదా, అటువైపు చూసేటటువంటి అవకాశం ఉంది. మిత్రులారా, నేను ఒకటే ఇక్కడ పాయింట్ చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా BJP అనేటటువంటిది కీలకం కాదు. BJP చుట్టూ ఎవరైతే చంద్రబాబు బీజేపీతో బంధం పెట్టుకున్నారు, ఇది నష్టమా లాభమా అనేటటువంటి చర్చని ఫోర్ ఫ్రంట్కి తీసుకొచ్చి పదే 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 చేస్తున్నారో వాళ్ళు ఒక విషయం గమనించాలి. ఏమిటంటే BJP అక్కడ కీలకం కాదు, BJP అక్కడ కేంద్రం కాదు, BJP చుట్టూ అక్కడ ఓటర్లు తిరగరు. అక్కడ జరుగుతున్నది ఒక యుద్ధం ఏమిటయ్యా అంటే ఈ ఎలైట్ సెక్షన్స్ ఏవైతే చెప్తున్నాయో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగలేదు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, ఆంధ్రప్రదేశ్లో అంతా విధ్వంసం జరిగింది అనేటటువంటి వాదన, అభివృద్ధి వాదన ఒకవైపు, సంక్షేమ వాదన మరొక వైపు. ఈ సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే దిగువ మధ్య తరగతి, కింది తరగతి, బాగా అణగారిన వర్గాలు, ఇంకా చెప్పాలంటే ఎస్సీ ఎస్టీ వర్గాలు, మైనార్టీ, బీసీ వర్గాలు, ఇవన్నీ ఉన్నాయి కదా. సో వీళ్ళు అభివృద్ధి, సంక్షేమ పథకాలు, వీటి మధ్య ఒక భయంకరమైనటువంటి యుద్ధం అక్కడ జరుగుతుంది. ఈ యుద్ధములో ప్రజలు, అత్యధిక శాతం ప్రజలు ఎటువైపు నిలబడతారు అనేటటువంటి వాదనలు చాలా ఉన్నాయి. ఆ వాదనల గురించి తర్వాత మాట్లాడుకుందాము. ఎటువైపు నిలబడతారు అనేటటువంటి దాని మీదే ఆధారపడి ఉంది. కానీ BJP అక్కడ కీలకం కాదు. BJP చుట్టూ బీజేపీతో పొత్తులోకి వెళ్ళడం వల్ల చంద్రబాబుకి వచ్చేటటువంటి అదనపు నష్టం ఏమి లేదు. ఏ ఒక్క ఓటు వచ్చినా అది లాభమే కానీ, కాబట్టి BJP అక్కడ కీలకం కాదని చెప్పాలనుకున్నాను. అదే నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నటువంటి విషయము. అక్కడ జరుగుతున్నది కేవలం ఒక యుద్ధము, అభివృద్ధి, సంక్షేమము. వీటి మధ్య కాన్ఫ్లిక్ట్ ఉందా, స్పర్ధ ఉందా అంటే అది తర్వాత మాట్లాడుకుందాం. Thank you very much.